నమస్కారం, JP News కు స్వాగతం. అధికార ప్రధాన ప్రతిపక్షం పార్టీలు ఇంటికి పోయే రోజులు దగ్గర పడ్డాయి. కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి ఇన్ఛార్జ్ పంటా శ్రీనివాసులు రెడ్డి. అధికార ప్రధాన ప్రతిపక్షం అక్రమ మైనింగ్ దోపిడీని ప్రజలు గమనిస్తున్నారని, వారిని ఇళ్లకు పంపే రోజులు దగ్గర పడ్డాయని కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి ఇన్ఛార్జ్ పంటా శ్రీనివాసులు రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా సైదాపురం తహసీల్దార్ కార్యాలయం ఎదుట గురువారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తుఫాన్ నష్ట పరిహారంపై, అక్రమ మైనింగ్ వ్యవహారంపై ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్ వచ్చి పదిహేను రోజులు అవుతున్నా కానీ ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం రెండు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరగలేదని ఎద్దేవా చేశారు. మొబైల్ వాహనాలతో రేషన్ను కూడా సక్రమంగా పంపిణీ చేయలేకపోతోందని ఆరోపించారు. సైదాపురం లీజులు లేని మైనింగ్లోనూ అడ్డుగోలుగా అక్రమంగా రాయి తరలించేస్తున్నారన్నారు. మండలంలోని పెరుమాళ్లపాడులో ముప్పై ఐదు హిటాచి, తిప్పిరెడ్డిపల్లిలో పన్నెండు, చాగనం రాజుపాలెంలో పాలూరు, అనంతమడుగు, లింగసముద్రం, తోకలపూడి గ్రామాల్లోనూ సైదాపురం మండలం వ్యాప్తంగా అక్రమంగా ప్రభుత్వం బంజరు భూముల మేత పోరంబోకులలోనూ వందకు పైగా హిటాచీలతో అక్రమ మైనింగ్ను స్వయంగా ఈరోజే చూశానని చెప్పారు. చిల్లకూరు, సైదాపురం, బాలాయపల్లి మండలంలోనూ మైనింగ్ అక్రమాలు తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో కలెక్టర్లు ఉన్నా లేనట్లుగా మారారని ఆరోపించారు. మైనింగ్లు పాతాళానికి త్రవ్వేస్తున్న కారణంగా భవిష్యత్తులో ఈ ప్రాంతంలో వెయ్యి అడుగులకు వెళ్లిన నీరు దొరికే పరిస్థితులు ఎదురు కానున్నాయన్నారు. అక్రమ మైనింగ్ దోపిడీకి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమని అన్నారు. సైదాపురం మండలంలో మైనింగ్ ద్వారా కోట్ల రూపాయలు దోచుకుంటుంటే అధికారులు చోద్యం చూస్తున్నారా అని ధ్వజమెత్తారు. మండలంలోని పలు ప్రాంతాల్లో వందల సంఖ్యలో భారీ యంత్రాలతో మైనింగ్ దోపిడీ జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ మైనింగ్ ద్వారా సుమారు రెండు వేల కోట్ల రూపాయలు దోచుకున్నారని ఆరోపించారు. జిల్లా కలెక్టర్కు, మైనింగ్ అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా చర్యలు తీసుకోకపోవడం దారుణమని అన్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మైనింగ్ ద్వారా దోచుకుని దాచుకున్న మొత్తానికి కక్కిస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రెండు లక్షల రుణమాఫీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, మహాలక్ష్మి పేరుతో మహిళలకు రెండు వేల రూపాయలను ప్రతి నెల భవిష్యత్తు నిధిని అందజేస్తామని, ఆరు వేల రూపాయలకు పింఛన్లు పంపిణీ చేస్తామని, ప్రత్యేక హోదా, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని అవగాహన కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి ఇన్ఛార్జ్ పూల చంద్రశేఖర్, సైదాపురం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మురహరి శెట్టి కృష్ణయ్య, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సుమంత్, సైదాపురం మండలం కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు డక్కిలి కృష్ణమోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ అక్రమ మైనింగ్ మీద నేను పొద్దున్నే లేచి చూడడం జరిగింది. ఇవాళ పెరుమాళ్ళపాడులో దాదాపు ముప్పై ఐదు హిటాచీలు పనిచేస్తూ ఉన్నాయి. అదేవిధంగా చాగడం రాజుపాలెం అయితేమి, జాబలాపురం అయితేమి దాదాపు ముప్పై హిటాచీలు ఉన్నాయి. ఇప్పుడు చూసి వచ్చాం మేము. అదే మన తిప్పిరెడ్డిపల్లిలో అయితే పన్నెండు హిటాచీలు వర్క్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అదే మనకి సైదాపురం మండలంలో పాలూరు అయితేమి అన్ని దగ్గర దాదాపు వంద హిటాచీలు పైన పనిచేస్తూ ఉన్నటువంటి సందర్భం. కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీ అక్రమ మైనింగ్ను పూర్తిగా వ్యతిరేకిస్తుంది. దీన్ని ఆపకపోతే మీకు భవిష్యత్తులో ఒక్క ఓటు కూడా ఈ ప్రాంతం నుంచి రానటువంటి పరిస్థితి. ఎందుకంటే రాబోయేటువంటి ఐదు సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతంలో వెయ్యి అడుగులు లోపల పోతే కానీ మంచినీళ్ళు దొరకనటువంటి పరిస్థితి ఏర్పడబోతా ఉంది. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీకు గుణపాఠం తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అక్రమ మైనింగ్ సహకరిస్తున్న ఉద్యోగులను వెంటనే, అక్రమ మైనింగ్ సహకరిస్తున్న ఉద్యోగులను వెంటనే, అక్రమ మైనింగ్ సహకరిస్తున్న ఉద్యోగులను వెంటనే, అక్రమ మైనింగ్ సహకరిస్తున్న ఉద్యోగస్తులను వెంటనే, అక్రమ మైనింగ్ సహకరిస్తున్న ఉద్యోగస్తులను వెంటనే, అక్రమ మైనింగ్ సహకరిస్తున్న ఉద్యోగస్తులను వెంటనే. గత నాలుగైదు నెలల నుండి అక్రమ మైనింగ్ జరుగుతున్నటువంటి ప్రదేశాల్లో సైదాపురము, గూడూరు, అదే మాదిరిగా చిల్లకూరు మండలాల్లో దాదాపు పద్దెనిమిది సార్లు ఇప్పటివరకు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా తిరుపతి జిల్లా కలెక్టర్ అయితేమి, నెల్లూరు జిల్లా కలెక్టర్ అయితేమి, ఏడీ మైన్స్ నెల్లూరు అయితేమి, ఏడీ మైన్స్ చిల్లకూరులో అయితేమి, సైదాపురం మండలంలో మూసేసినటువంటి మైన్లు ఏవైతే ఉన్నాయో పర్మిషన్ అయిపోయినాయి, లీజులు అయిపోయినప్పటికి కూడా వాటిలో కూడా ఇంకా మైనింగ్ జరుగుతూ ఉంది. వీటిపైన ఎందుకు చర్యలు తీసుకోలేదో, ఎన్ని కోట్ల రూపాయలు దోపిడీ జరుగుతుందో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దీని మీద ఏడీ మైన్స్ ఆఫీసులో అయితేమి, అదే మాదిరిగా వెంకటరెడ్డి గారు విజయవాడలో కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. అసలు ఈ ప్రాంతంలో కలెక్టర్ ఉన్నాడా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే చాలా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ప్రజల్లోకి రేపటి నుంచి ప్రజల్లో పోతూ ఉన్నాము. రెండు లక్షల రుణమాఫీ, అదేవిధంగా మహిళలకు మహాలక్ష్మి పథకము, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలు కార్యక్రమాలతో మేము పార్టీ రేపటి నుండి ప్రజల్లో పోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ ప్రధాన ప్రతిపక్షం అయితేమి, ఇప్పుడున్నటువంటి అధికార పక్షం అయితేమి ఇంటికి పోక తప్పదు. ఎందుకంటే ఇక్కడ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. వీళ్ళు సంపాదనే ధ్యేయంగా రెండు పార్టీలు ఒకటైపోయి ఇక్కడ అక్రమ మైనింగ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు ప్రజలందరూ కూడా. కాబట్టి దీనిపైన ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి చర్యలు చేపట్టడం లేదు. ఇది దుర్మార్గం. ఈ ప్రాంతంలో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అక్రమ మైనింగ్ జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. అదే మాదిరిగా ప్రధాన ప్రతిపక్షము మరియు అధికార పక్షం రెండు ఒకటైపోయి దుర్మార్గంగా వ్యవహరిస్తూ ప్రతి ఊర్లో కూడా అక్రమ మైనింగ్ సాగిస్తున్నటువంటి సందర్భం. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఎటువంటి పరిస్థితులు కూడా సహించదు. అదేవిధంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ రేపు అధికారంలో రాగానే వీళ్ళు సంపాదించినటువంటి ప్రతి పైసా కూడా తిరిగి ప్రభుత్వానికి చెల్లించేటట్లుగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. జై కాంగ్రెస్. ఇబ్బందులు జ లేకోకుండా వాళ్ళని చేసుకోమని చెప్తా ఉన్నారు, మైనింగ్ ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసమో అర్థం కానటువంటి పరిస్థితి. కలెక్టర్ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయిందని చెప్పి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సైదాపురం మండల ఆఫీసు నందు కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా తుఫాన్ వచ్చి పదిహేను రోజులైనా కానీ ఇక్కడ ఇప్పటి వరకు సరైన వాళ్ళకి తుఫానుకు సంబంధించి ఆ రోజు ఉన్న చెప్పిన ప్రభుత్వం చెప్పిన రెండు వేలు ఇస్తా అన్నారు, కానీ ఇంతవరకు రెండు వేలు ఇవ్వటం కూడా జరగలేదు. అలాగే రేషన్ పంపిణీ కూడా సక్రమంగా జరగటం లేదు. రోడ్లు చూస్తే అధ్వానంగా తయారైనాయి. పోతే నిమ్మ చెట్లు, బొప్పాయి చెట్లు పూర్తిగా నష్టపోయినా కానీ వచ్చి రాసుకోపోయారా కానీ ఫార్టీ పర్సెంట్ అంటారు, ఇదంటారు, ఇదంటారు. ఇది కాకుండా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం, బేషరతుగా దెబ్బతిన్న నిమ్మ చే నిమ్మ చెట్లు ఎకరాకి రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే బొప్పాయి, మిర్చి ఇలాంటి పంటలకి ఎకరాకు ముప్పై వేలు రైతులకు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రజలు కూడా ఈ పార్టీల తరఫున ఇటు ప్రతిపక్షము, మిత్రపక్షము రెండిట్ల తరఫున ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గత మూడు నెలల కిందట ఇటు కర్ణాటకలోను, ఇటు ఒక పది రోజుల కిందట తెలంగాణలోను వచ్చింది. ఇక్కడ కూడా ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఇక్కడ అధికారంలోకి రాగానే ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షలు రుణమాఫీ, ఉచిత బస్సు ప్రయాణము, అలాగే ప్రతి మహిళకు ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు భవిష్యత్తు నిధి, అలాగే పెన్షను ఆరు వేల రూపాయలు, ప్రత్యేక హోదా, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు మార్పు కావాలని కోరుకుంటున్నారు, కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై హింద్.